అసలు పొద్దు పొద్దున్నే మాకేంటి సోది అనుకుంటున్నారా? ఆగండి ఆగండి, అది విజయవాడ రైల్వే స్టేషన్. అబ్బా, అసలు రైలు ప్రయాణం అంటేనే ఒక అద్భుతం కదా. అప్పుడు సమయం ఆరు ఇరవై కావస్తోంది. అప్పుడే స్టేషన్లోనికి ఒక రైలు వచ్చి ఆగింది. అదేంటో మరి ప్రతిరోజు ఆ రైలు స్టేషన్లో ఆగేది రెండు నిమిషాలే అయినా అనన్యకు ఆ రెండు నిమిషాల్లోనే తనకి రోజు మొత్తంలో కావాల్సిన ఆనందం దొరుకుతుంది. ఎందుకంటే రైల్లోనే తన లవర్ రోహిత్ వస్తాడు. లవర్ అంటే ఇద్దరి మధ్య ఎంతో ఫ్రెండ్షిప్ చాలా చనువు ఉందనుకునేరు. ఏ మాత్రం మాటలు లేవు, ఓన్లీ చూపులు మాత్రమే. అసలు ఈ సోదంతా ఏంటి, ఈ అనన్య ఎవరు, ఈ రోహిత్ ఎవరు అనుకుంటున్నారు కదా. ఇదే ఓ అద్భుతమైన ప్రేమ కథ, మౌన ప్రేమ. ఇది ఒక నిజమైన కథ. love storys అంటే ఇష్టమా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతకీ ఈ వీడియో విషయానికి వస్తే లక్ష్మీ రూపులతో చిన్న షార్ట్ నల్లపూసల గొలుసు తయారు చేశాను. నచ్చితే లైక్ చేయండి. Thank you friends.